Hi friends, welcome to Jhansi Rani information channel. నేను ఈరోజు మార్కెట్కి వెళ్ళినప్పుడు చిన్న చేపలు కనిపించాయండి. ఆ చిన్న చేపలు కేజీ 100కి అమ్ముతున్నారు. చందమామలు అంటారంట వీటిని. వీటి పేరు అదేనా? ఒకసారి మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఈ చిన్న చేపలు అక్కడ కట్ చేయడానికి అంటే క్లీన్ చేస్తారు కదా, క్లీన్ చేసి ఇవ్వడానికి ఎవరు లేరండి. టైం చాలా అయింది, ఆఫ్టర్నూన్ టైం అయ్యే వరకు అక్కడ ఎవరు లేరు, వెళ్ళిపోయారు. ఈ లాస్ట్గా ఉన్నాయి ఫ్రెష్ చేపలంటే మేము తీసుకున్నాము. 50 రూపీస్కి హాఫ్ కేజీ తీసుకున్నాం ఫ్రెండ్స్. అయితే ఈ ఎలా క్లీన్ చేయాలి అని అన్నది చాలామందికి తెలియదు కదా, నాకు తెలిసింది. అక్కడ ఉన్న వాళ్ళు ఇవి తీసుకుంటుంటే క్లీన్ చేయటం వచ్చా, ఇంట్లో క్లీన్ చేసేవాళ్ళు కూడా ఉన్నారా అని అడిగారండి. అయితే నాకు అనిపించింది, ఇట్లా చాలామంది క్లీన్ చేయటం తెలియని వాళ్ళు ఉంటారు కదా, నాకు తెలుసు కదా, ఇది కూడా ఒక ఇన్ఫర్మేషన్ లాగా చెప్పేస్తే మన ఛానల్లో తెలియని వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అనిపించింది. చూడండి ఇప్పుడు ఎలా క్లీన్ చేస్తున్నానో. అక్కడ మధ్యలో పొట్ట దగ్గర, చిన్న చేప పొట్ట దగ్గర కొంచెం కట్ చేయాలండి. తలని ఇలా తీసేయాలండి. తలలు ఉంచొద్దు చిన్న చేపలకి. పెద్ద చేపలకి చాలామంది తలలు కూడా వండుతారు, కానీ చిన్న చేపల తలలు ఉంటే కూర నీచు వాసన వస్తుంది. మళ్ళీ అది కొంచెం చేదుగా కూడా అనిపిస్తుందండి. అవి చిన్న తలలు తినలేము కాబట్టి అవి తీసేయాలి. పొట్ట అలా క్లీన్ చేయాలండి. పక్కన మొప్పలు ఉంటాయి, ఆ మొప్పల్ని చాకుతోని, అది చాకుతో కాకుండా వేలుతో గోరుతో చిన్నగా కట్ చేసినా కానీ ఈజీగా వచ్చేస్తుందండి. ఎందుకంటే చిన్న చేపలు కదా. చూడండి, కొంచెం చిన్నగా ఇలా చాకుతో అంటే తోకలు తీసేయాలండి. తోక ఇలా తీసేయాలి. కొంచెం అన్నా కానీ ఇక్కడ మధ్యలో పక్కనున్న మొప్పలు తీసేయాలి. పొట్ట దగ్గర తీసేయాలి. తలను తీసేసి ఆ పొట్ట దగ్గర కొద్దిగా ప్రెస్ చేస్తే అక్కడ లోపల ఉన్న వేస్టేజ్ మొత్తం వచ్చేస్తుందండి. ఇలా చూడండి, లోపల ఏం లేదు, క్లీన్గా ఉంది, మీకు కనిపిస్తుంది కదా. ఇలా క్లీన్ చేసుకోవటమే అండి, ఈజీ అండి ప్రాసెస్. కాకపోతే టైం చాలా తీసుకుంటుందండి, చాలా టైం పడుతుంది ఇది క్లీన్ చేయడానికి. నాకైతే ఈ హాఫ్ కేజీ చేపలే 40 మినిట్స్ పట్టిందండి.
చూడండి, పైన పులుసులు అలాంటివి ఏవి ఉండవండి. గోరుతో ఇలా చిన్నగా గీకినా కానీ ఏమి రాదు. చిన్న చేపలకి ఏముండవండి, పెద్ద చేపలకు ఉన్నట్లుగా పులుసులు అలాంటివి ఉండవండి. నేను చెప్పినట్టు తల తీసేసి పొట్ట భాగంలో కొద్దిగా హోల్ చేసి ప్రెస్ చేస్తే వేస్టేజ్ అంతా బయటకు వస్తుంది. అండ్ తోక దగ్గర కట్ చేసి తోక తీసేయాలి. మొప్పలను ఉంటాయి కదండి నడుము దగ్గర, ఆ మొప్పల్ని కొంచెం కట్ చేస్తే ఈజీగా వచ్చేస్తాయండి. మీరు ఈ వీడియో చూడండి, క్లియర్గా చూస్తే మంచిగా అర్థమవుతుందండి ఎలా అనేది. ఖచ్చితంగా మీకు క్లియర్గా అర్థమయ్యేలానే నేను వీడియో తీశాను. చూడండి, మొత్తం తీసిన తర్వాత చేపలు ఎలా క్లీన్గా ఉన్నాయో చూసారు కదా. ఇలా ఉండాలండి చిన్న చేపలు వండేటప్పుడు. కానీ చాలా టైం తీసుకుంటుంది, ఓపిక ఉండాలండి. చాలా ఓపికగా చేసుకుంటే అసలు బయట క్లీన్ చేసే వాళ్ళకంటే కూడా మనం క్లీన్ చేసిందే బాగుంటుందండి. ఎట్లయినా వాళ్ళు ఒక 20 రూపీస్ 50 రూపీస్ ఇస్తే క్లీన్ చేస్తారేమో కానీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసిస్తారు. అందరివి చేయాలి కదా, ఇంత టైం వాళ్ళు తీసుకొని చేయరండి. చూడండి, అంతా అయిపోయిన తర్వాత ఇలా వాటర్లో వాష్ చేయాలండి. కొద్దిగా ఉప్పు వేయాలి చేపలకి. ఉప్పు వేసిన తర్వాత ఆ వాటర్లో వాష్ చేస్తే మంచిగా క్లీన్ అవుతాయండి. ఇంతేనండి చేపలు క్లీన్ చేయటం. చెప్పాను కదా, చూడటానికి ఈజీగానే ఉంటుంది కానీ ఎక్కువ టైం తీసుకుంటుందండి. ఇది అర్థమై ఉంటుంది అనుకుంటా. ఒక్కోసారి చేపలు మనకు కనిపిస్తాయి కానీ వాటిని క్లీన్ చేయటం రాకపోతే తినాలనిపించినా కొనమండి మనం. సో అందుకే తెలియని వాళ్ళకి తెలుస్తుంది కదా అని చెప్పి నేను ఇలా క్లీన్ చేయటం అనేది మీకు చూపిస్తున్నాను. చూడండి, ఉప్పు ఇలా చల్లి చేత్తో కొద్దిగా రబ్ చేయాలండి. మరీ గట్టిగా అనొద్దండి, అవి ముక్కలైపోతాయి. కొద్దిగా రబ్ చేసి వాటర్లో వాష్ చేయాలండి. ఇదే పద్ధతిలో 3 సార్లు కడిగితే సరిపోతుందండి. ఒక్కసారే కడగొద్దండి, ఒక్కసారే కడిగితే నీచు వాసన అనిపిస్తుంది. 3 టైమ్స్ కడిగితే సరిపోతుందండి. ఇందులో చిన్న చేపల్లో చాలా విటమిన్స్ ఉంటాయంటండి. కంటికి చాలా మంచిదంట, బ్రెయిన్కి కూడా మంచిదంట. ఇంకా ఈ చిన్న చేపలు డైలీ తిన్నా కానీ హెల్త్కి చాలా మంచిదంటండి. అయితే నాకు తెలిసి అయితే మా అమ్మమ్మలు నానమ్మలు నేను ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు పిల్లలు పుట్టినప్పుడు పచ్చి బాలింతలకి ఈ చిన్న చేపలను పెడతారండి. అంటే ఒక 1 మంత్ అయిన తర్వాత, డెలివరీ అయ్యి 1 మంత్ అయిన తర్వాత చిన్న చేపలని ఎక్కువగా పెట్టేవాళ్ళు. ఎందుకంటే పిల్లలకి కొద్దిమందికి పాలు ఉండవు కదండి, పాలు పడవు కదా పిల్లలకి పాలు ఇవ్వడానికి. సో చిన్న చేపల కూర తింటే తల్లికి మంచిగా పాలు ఉంటాయి, పిల్లలకి మంచిగా ఉంటుంది హెల్త్ అని అన్నట్టుగా తక్కువ పాలు ఉన్న వాళ్ళకి చిన్న చేపలు ఎక్కువ పెడతారండి. నాకు తెలిసిందైతే ఇది. చాలా డైలీ కూడా తినొచ్చండి వీటిని, చాలా చాలా హెల్త్కి మంచిది. ఈ క్లీన్ చేసే ప్రాసెస్ ఒక్కటి చేసుకొని చిన్నపిల్లలు ఎవరైనా ఇంట్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా పెట్టండి. ఎందుకంటే కంటికి చాలా మంచిదండి. ఈ మధ్య పిల్లలకి బాగా స్పెట్స్, కళ్ళజోడు లేని వాళ్ళే ఉండట్లే కదా. సో అందుకే మీరు ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే మాత్రం ఖచ్చితంగా చిన్న చేపలే తీసుకోండి. పెద్దవాటికంటే కూడా చిన్నవి చాలా మంచిదంట పిల్లలకి, గర్భిణులకి, బాలింతలకు కూడా మంచిదండి హెల్త్కి. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు దేని గురించైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి. నేను ఎనీ ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడానికి ట్రై చేస్తానండి. Thank you friends. Video ఎలా ఉంది, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, మీ రిలేటివ్స్కి ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. క్లియర్గా అర్థమైంది కదా? Okay friends, thank you. Please subscribe my channel. మీరు ఏ ఇన్ఫర్మేషన్ అయినా నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి ఫ్రెండ్స్. ఇది కావాలి దీని గురించి అని పెడితే నేను ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడానికి ట్రై చేస్తాను. Okay friends, thank you. అయితే ఈ చేపలు మేము కేజీ 100కి తీసుకున్నాం ఫ్రెండ్స్. అంటే మేము తీసుకున్నది హాఫ్ కేజీ 50 రూపీస్వి. ఈ తక్కువ కాస్ట్ అనే మేము అనుకుంటున్నాం. కామెంట్ చేయండి.